భిన్నాభిప్రాయాలు ఉంటే అదే డెమోక్రసీ. ఆ విధంగా ఆయన మరి నిరుపేద కుటుంబంలో పుట్టిండు. మరి జర్నలిస్టుగా ఉస్మానియాలో డిగ్రీ చదివిండు. ఒక జర్నలిస్టుగా, కవిగా, సామాజిక కోణం ఉన్న కవి, వామపక్ష భావజాలం ఉన్న విద్యార్థి నాయకుడు, అలాగే కొత్త వరవడిని ఈనాడులో కూడా పనిచేసినట్టు నాకు చెప్పాడు. మేము ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు రిటర్న్లో కడపలో ఒక రెస్టారెంట్లో మంచి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కడపలో ఈనాడు వైఎస్ఆర్ వాళ్ళ ఆయన సుబ్రహ్మణ్యం అని ఇంకో ఇద్దరు ఉన్నారు, ఆయన పిఎస్లు, ఆయన కూడా చనిపోయిండు. ఆయన చాలా బాగా క్లోజ్ ఉండే. ఓ కేసు మేము రేపు ఎన్నిక ఒక బహిరంగ సభ అనే టైంలో మనల్ని ఒక కేసు పెడదాం అనుకున్నాం, ఆ బహిరంగ సభను రద్దు చేయాలని. ఆయన సహకారంతో మేము విత్ ఏమంటారు బెయిల్, స్టేషన్ బెయిల్ తోటి బయటకు వచ్చినాం. అందులో సత్యనారాయణ గారు కూడా ఉండే. అయితే అక్కడ ఆ విధంగా అక్కడ ఈనాడులో చేశాడు. నాకు అప్పుడు ఫేవరెట్, మేము సామాజిక ఉద్యమాలు మా బాగా సభ అడ్వకేట్ కూడా ఉన్నాడు. మేము అప్పుడు ఒకటి సమసంగ్రామ పరిషత్ అని రిజర్వేషన్లు అవి చేసినప్పుడు కొంత మేరకు మాకు అండగా ఉన్న పత్రిక ఉదయం పత్రిక సంఘి వాళ్ళది. తర్వాత వార్తా పత్రికలు వచ్చారు. నిజానికి కొన్ని పత్రికలు సామాజిక అంశాలు రాకుండా ఇప్పుడు వస్తున్నాయి. ఎవరికి వాళ్ళ రైటర్స్, రిపోర్టర్స్, ఎవరికి వాళ్ళ ఎడిటర్స్. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళ హీరో కూడా అంతే కదా. అట్లా మంచిగా అయింది. అందులో కూడా మంచి ఉన్నది, చెడు ఉన్నది. అప్పుడు లేకుండా ఆయన ఉదయం ఉండే వార్తకుండే చాలా బాగా వార్తలు రాసేవారు. ఒకటి అది ఫోకస్ అనుకుంటా, ఫోకస్ అనే అంశం మీద కూడా చాలా అంశాలు రాయడం జరిగింది. అలాగే నీళ్ల మీద మంచి అవగాహన ఉంది. తెలంగాణ
ఒక సొసైటీని మనం స్థాపించి సేవ్ మంజీరా అనేటువంటి ఒక సొసైటీని స్థాపించి
గౌరవనీయులు MLC కోదండరాం సార్ గారికి స్వాగతం.
మన మధ్య
జోహార్ సత్యనారాయణ గారికి, జోహార్ ఎక్స్ MLC సత్యనారాయణ గారికి, తెలంగాణ ఉద్యమకారులు ఆర్ సత్యనారాయణ గారికి.
కొనసాగిద్దాం సత్యనారాయణ సార్ ఆశయాలను, కొనసాగిద్దాం సత్యనారాయణ సార్ ఆశయాలను.
అమర్ హై సత్యన్న, అమర్ హై సత్యన్న, అమర్ హై ఆర్ఎస్ఎన్. 2 నిమిషాలు మనం శ్రద్ధాంజలి మౌనం పాటిద్దాము. జోహార్ జోహార్ జోహార్. ఇంకా పూలు అందరూ వేయచ్చు వచ్చి. మిగతా వాళ్ళు ఇక్కడ పక్కకు రండి.
చేయొచ్చు, పువ్వులు వేయచ్చు, డిస్టర్బ్ చేయొచ్చు.
ఇక్కడ కూర్చోండి, రండి వెంకట్ భాయ్. పివి రావు గారు ముందే వచ్చారు ఒక గంట ముందు. ఓకే.
అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. మా త్యాగధనులారా మరసిపోము మిమ్ము, గుండెల్లో గుడి గడుతాం పునరుదండం పెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని మీలాంటి త్యాగాలు ఏడగనగరావు. పాల బుగ్గల పసిడి మొగ్గలు యాడుండ్రో వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాకతీయుల నుండి నైజాం రాజుల దాకా తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత. ఆంధ్ర దోపిడి చూసి అగ్గి పిడుగు లైన వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. పొత్తు పొడుపుల్లో మీ రూపు చూసుకుంటాం, పుస్తకాలల్లో మీ పేర్లు రాసుకుంటాం, కన్నీళ్ళతో పదును కథలు చెప్పుకుంటాం. వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, అమరులారా వందనం పాదాలకు.
వందనం పాదాలకు.
జోహార్ సత్యన్న.
జోహార్ జోహార్.